హలో ఫుడీస్, ఇవాల్టి స్పెషల్ రెసిపీ ఏంటి అంటే చికెన్ లాలీపాప్స్. చికెన్ లాలీపాప్స్ అంటే ఇష్టపడని వారే ఉండరు, వారి కోసమే ఈ వీడియో అని చెప్పాలి. రెస్టారెంట్ స్టైల్లో ఈరోజు చికెన్ లాలీపాప్స్ అనేది నేను ప్రిపేర్ చేశాను. చాలామంది ఇష్టపడే చికెన్ లాలీపాప్స్ని మనం కూడా రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లో ప్రిపేర్ చేయొచ్చు. చూసేయండి వీడియోను. నేనైతే ఇక్కడ లాలీపాప్స్ ప్రిపేర్ చేయడానికి కోడి రెక్కల్ని తీసుకున్నాను. కోడి రెక్కల మాంసాన్ని రాలిపోకుండా లాలీపాప్ షేప్లో కట్ చేసుకోవాలి. ఇందులోనే 2 స్పూన్ల మైదా, 1 స్పూన్ కార్న్ఫ్లోర్, 1 spoon soya sauce, 1 spoon vinegar, 1 spoon green chilli sauce, 1.5 spoon కారపొడిని add చేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకుందాం. తర్వాత ఈ మిశ్రమాన్నంతా చికెన్కు పట్టే విధంగా కలుపుకుందాం. లాలీపాప్స్ అనేటివి కలర్ఫుల్గా కనబడడానికి నేను అందులో రెడ్ కలర్ ఫుడ్ కలర్ని యాడ్ చేసుకుంటున్నాను. పిండిలో మాత్రం వాటర్ని యాడ్ చేయకండి. కలర్ అనేది పోసిన వాటర్తోనే పిండిని అడ్జస్ట్ చేసుకోవాలి. ఎందుకంటే లాలీపాప్ అనేది పర్ఫెక్ట్గా రాదు. పిండి అనేది జారువాలుగా ఉండకుండా పొడి పొడిగానే ఉండేలాగా చూసుకోండి. చికెన్ని కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. నేను ఇక్కడ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకున్నాను. ఆయిల్ అనేది హీట్ ఎక్కాక నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ప్రెస్ చేసుకుంటూ లాలీపాప్ని అందులో యాడ్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేయడం వల్ల మనకు పర్ఫెక్ట్గా లాలీపాప్ అనేది ఒక ముద్దలాగా తయారై లాలీపాప్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, నేను ఎలా వేస్తున్నానో అలానే సేమ్ ప్రాసెస్ అన్నీ ఒక్కొక్కటి ఇలానే వేసుకుంటూ ఫ్రై చేసుకోవడమే. చికెన్ ఉడకడానికి 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఇలా ఫ్రై చేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఇలా కలుపుకుంటూ ఇలా నేను చూపిస్తున్న విధంగా తిప్పుకుంటూ ఉండాలి. కరెక్ట్ 15 నిమిషాల తర్వాత మనకు లాలీపాప్స్ అనేటివి పర్ఫెక్ట్గా ఫ్రై అయి ఉంటాయి. మరీ మాడ కొట్టకుండా నార్మల్గానే ఇదిగో నేను చూపిస్తున్న విధంగా లాగానే ఫ్రై చేసుకోండి. మాడగా ఉంటే మాత్రం టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. లాలీపాప్స్ అయితే రెడీ అయ్యాయి. నేనైతే పక్కన తీసుకుంటున్నాను. చూశారు కదా, ఎంతో సింపుల్గా మనం రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎప్పుడంటే అప్పుడు తినాలనిపించినప్పుడు రెస్టారెంట్కు వెళ్లకుండా ఇంట్లోనే ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా లాలీపాప్స్ని ట్రై చేసి ఈ రెసిపీ ఎలా వచ్చిందో అనేది మనకు కామెంట్ బాక్స్లో అయితే మెన్షన్ చేయొచ్చు. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.